Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో శారీస్ వచ్చేసి సెమీ కంచి పట్టు శారీస్ తక్కువ కాస్ట్లో వచ్చేస్తున్నాయి. ఇదైతే టమోటా పింక్ అండి. శారీ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్ ఎక్కడైనా మీరు ఆన్లైన్లో చూడొచ్చు, అందరికంటే తక్కువ రేట్లోనే వచ్చేస్తున్నాయి. అందుకే అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి. 1 పీస్ ఉన్నాయి వేరే శారీస్, ఇవి 2 పీసెస్ మాత్రం, అందుకే ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. తప్పకుండా తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది. ఇది రెడ్ కాదండి, టమోటా రెడ్ అనమాట. టమోటా పింక్ లేకపోతే ఆరు టమోటా రెడ్ అనొచ్చు. నో సిఓడి అండి, నో క్యాష్ ఆన్ డెలివరీ, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. శారీస్ అయితే చాలా బాగుంటాయి, soft and light weight, quality కూడా చాలా బాగుంటుంది. ఎంబోజ్ డిజైన్ వచ్చేసింది దీనికి. ఇలా చక్కగా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. మనకి టమాటా పింక్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది శారీకి. ఇలా ఇలా వచ్చేసిద్ది. 1 మినిట్. శారీ అయితే ఇలా ఉండిద్ది. నో సిఓడి అండి, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉండిద్ది. No COD. ఇదండి శారీ అంతా ఇలా ఉండి సాఫ్ట్ కంచి పట్టు శారీస్ అనమాట. సెమీ కంచి పట్టు చాలా బాగుంటాయండి. మనం వేర్ చేసేదాన్ని బట్టి ప్యూర్ కంచి పట్టులాగా ప్యూర్ పట్టులానే ఉంటాయి. అంత గ్రాండ్ లుక్ అయితే వచ్చేసిద్ది. ఇలా మంచి బిగ్ బార్డర్ ఇచ్చారు, టెంపుల్ డిజైన్తో ఇలా బిగ్ బార్డర్ ఇచ్చారు చక్కగా. పైన అయితే స్మాల్ బార్డర్ ఇచ్చారు. ఇది శారీ అయితే, శారీ అంతా ఇలా ఉండిద్ది, చాలా బాగుండిద్ది శారీ. పైన కింద ఇలా ఉండిద్ది అనమాట శారీ అయితే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్దండి శారీకి. ఇది పళ్ళు, ఇది పళ్ళు, పక్కనే బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్, బార్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వచ్చింది. Sari cost 999 free shipping అండి. 999 free shipping. 2 saris ఉండటం వల్ల ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఎవరు కావాలని అయితే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇంకొక కలర్ ఉంది చూపిస్తాను. మ్యారేజెస్కి అయితే చాలా బాగుండిద్ది, చాలా చాలా బాగుండిద్ది. 999 free shipping, 999 free shipping. ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్, బ్రింజాల్ కలర్ అంటాం కదా, ఆ కలర్, బ్రింజాల్ కలర్. ఇది చాలా చాలా గ్రాండ్గా చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. 2 మాత్రమే ఉన్నాయి, అందుకని ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి అనమాట. చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్. ఈ బ్రింజాల్ కలర్కి ఇక్కడ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లోనే బార్డర్ ఇచ్చేసారు. ఇది శారీ అయితే, శారీ అంతా ఇలా ఉండిద్ది, శారీ అంతా ఇలా ఉండిద్ది. మనకి ఇది 1200, సారీ 1200 ఉండే శారీ ఇప్పుడు 999 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. 999 free shipping. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది పళ్ళు, శారీకి ఇది పళ్ళు. చాలా బాగుంది. కొంచెం వీడియోలో లైట్ వస్తుంది కానీ చాలా చాలా బాగుంది. గోల్డ్లో ఉండిద్ది అనమాట షైనింగ్ అంతా. ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. పళ్ళు పక్కనే బ్లౌజ్ ఇస్తారు ఇలా. ఇది blouse. Sari cost 1200 free, sorry 999 free shipping అండి. 1200 అని చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది. 999 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి శారీస్ అయితే. ఎవరు మిస్ అవ్వకుండా తీసేసుకోండి. ఇది శారీ లుక్ అయితే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో సెమీ కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టులానే ఉంటాయి శారీస్ అయితే. ఇవి ఎక్కడైనా చాలా కాస్ట్లో ఉన్నాయి. మనం ఇచ్చేదే తక్కువ కాస్ట్, అందులోనే ఇప్పుడు ఇంకా ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా, ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్ వచ్చిద్దండి. కొంచెం డిజైన్ వేరనమాట. రామా గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి navy blue, dark blue border ఇచ్చారు. ఇలా లైన్స్ ఇస్తారు డిజైన్ అంతా. ఇది చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్గా ఉంటాయి శారీస్ అయితే. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఇది శారీ అయితే, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉండిద్ది. శారీ అంతా ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ లోపల వైపు ఉంది, రివర్స్లో ఉంది. ఇలా ఉండిద్ది బ్లౌజ్ వచ్చేసి. 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి డార్క్ బ్లూ బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి బార్డరు. ఇది బ్లౌజ్. ఇదంతా శారీ. ఇది పళ్ళు. Sari cost 999 free shipping అండి. 999 free shipping. 999 free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఎవరు మిస్ అవ్వకుండా అయితే తీసేసుకోండి. తక్కువ కాస్ట్లో వచ్చేస్తున్నాయి. ఇది శారీ అయితే. ఓకే, తర్వాత ఇంకో శారీ ఉంది. ఇది వచ్చేసి జాహ్నవి కపూర్ కట్టుకున్న శారీస్లో వన్ పీస్ అయితే ఉంది. ఇవి జాహ్నవి కపూర్ శారీస్ అన్నమాట. వీటిని ఏమొచ్చేసి ఇది వన్ పీస్ అయితే ఉంది. ఇట్లా కట్ వర్క్ బార్డర్ వచ్చింది, గోల్డ్ కలర్ అనమాట. శారీ కలర్ వచ్చేసి గోల్డ్ కలర్. 999 free shipping అండి. 999 free shipping. 999 free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి శారీస్ అయితే. ఇది మనకి శారీ అంతా ఇలా ఉండిద్ది.
ఎంతో లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటాయి శారీస్ అయితే. పళ్ళు చూపిస్తాను. బ్లౌజ్ అయితే రన్నింగే వచ్చిద్దండి. ఇది పళ్ళు. ఇప్పుడు గోల్డ్ కలర్ అంటే సేమ్ గోల్డ్ కలరే బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటున్నారు, అందుకని సేమ్ ఇచ్చారనమాట. ఇది పళ్ళు. పళ్ళుకైతే 3 సైడ్ ఎట్లా బార్డర్ వచ్చిద్ది, 3 సైడ్ ఇలా. ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా ఉండిద్ది అనమాట శారీ అయితే.